సో సార్ చెప్పినట్టుగానే ఒక పక్క ఈడీ, మరో పక్క sajjala ramakrishna reddy ఈరోజు సిఐడి విచారణకు వెళ్ళారు. అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన సైలెంట్గా ఉన్నారు. మరి గత ప్రభుత్వ హయాంలో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ సలహాదారునిగానే కాకుండా ప్రతి విషయంలో కూడా పెత్తనం చెలాయించినటువంటి దాఖలాలు కూడా.
సకల శాఖ మంత్రి.
అవును సార్, సకల శాఖ మంత్రి పెత్తనాలు పెత్తనం చెలాయించినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఏంటి అసలు ఏం జరగబోతుంది? ఆయనేమో నాకు ఈ కేసుతోనే సంబంధం లేదు, నేను ఉప ఎన్నికల ప్రచారానికి వెళ్ళాను అంటున్నారు. ఏం జరగబోతుంది అంటారు?
sajjala ramakrishna reddy ఇవాళ మొత్తం అతనే సూత్రధారి. ఏది అన్ని విషయాల్లో కూడా, ఒక అవినీతి కుంభకోణాల్లోనే కాదు, అసలు గతంలో జరిగినటువంటి ఇటు ప్రభుత్వపరమైన పార్టీ పరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పతనానికి ప్రధాన కారకుడు sajjala ramakrishna reddy. ఇది మనం చెబుతుంది కాదు, Vijayasai Reddy చెప్పాడు. ఏమని? నేను దిగిన మెట్లు ఎక్కిన వాళ్ళు ఇవాళ వీటన్నిటికీ కారకులు అన్నారు. Vijayasai Reddy దిగిన మెట్లేంటి? ఇవాళ అతను పార్లమెంటరీ పార్టీ నాయకుడు ఉండేవాడు, రాజ్యసభ పక్ష నాయకుడు ఉండేవాడు. ఆ స్థానంలోకి వచ్చింది ఎవరు? వైవి సుబ్బారెడ్డి. అట్లాగే ఇవాళ అతను కూడా ఏంటి, ఏ టూగా ఉండేవాడు పార్టీలో. ఏ టూ ప్లేస్కి వచ్చినాడు ఎవరు? sajjala ramakrishna reddy. అంటే ప్రధాన పాత్ర జగన్మోహన్ రెడ్డి Vijayasai Reddy ని వదిలేసి వీళ్ళిద్దరినే నమ్ముకున్న దుష్ఫలితమా ఇప్పుడు ఈ పరిస్థితి? సజ్జల భార్గవరెడ్డి, sajjala ramakrishna reddy తండ్రి కొడుకులు, వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి తండ్రి కొడుకులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తండ్రి కొడుకులు, మొత్తానికి బాబు కొడుకులు అనేక మంది కలిసి జగన్మోహన్ రెడ్డిని మాత్రం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పరిస్థితికి ప్రధాన కారకులు వీళ్ళే అనమాట. ఎవరు ఎవరికి వాళ్ళు కుటుంబాలు కుటుంబాలు పార్టీలో చేరి దోచేశాయి. అదొక ఫ్యామిలీ, అది ఒక పార్టీ అన్న లక్షణాలు అది కోల్పోయింది. ఏది? జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ, లేకపోతే peddireddy ఫ్యామిలీ, బొత్స ఫ్యామిలీ, లేకపోతే sajjala ramakrishna reddy ఫ్యామిలీ, వీళ్ళు తప్ప మనకు అక్కడ ఇంకేమీ కనపడిన పరిస్థితి అనమాట. కానీ వీళ్ళందరికీ పదవులు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి, చెల్లికి మాత్రం ఇవ్వడు. షర్మిల ఏమని చెప్తాడు? ఒకింట్లో ఒకళ్ళే రాజకీయం చేయాలి, ఇంకెవరు చేయకూడదు, ఇంకో వ్యాపారం చేసుకోవాలని చెప్తాడు. వీళ్ళు చేయొచ్చా రాజకీయాలు? భార్గవరెడ్డి రావచ్చు, లేకపోతే వాడు జోగి రమేష్ కొడుకు రావచ్చు, రాజీవ్, అందరూ పేర్ని నాని కొడుకు రావచ్చు, పేర్ని కిట్టు. షర్మిల మాత్రం రావడానికి లేదు. అంటే ఏంటి ఇక్కడ? షర్మిల అంటే అసూయ.
అంటే తనకన్నా తను బాగా మాట్లాడుద్దనా, తనకన్నా ప్రజలపైన ఎక్కువ ముద్ర వేస్తుందనా? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే ముందు నుయ్యి వెనక గొయ్యిగా మారింది. జనం గాలి జనార్దన్ రెడ్డి సభ్యత్వం రద్దు అయిందంటారు. ఇప్పుడు అక్కడ పడిపోతుంది, అక్కడ బై ఎలక్షన్ వస్తుంది. గంగావతి శిక్ష పడిన వెంటనే సభ్యత్వం రద్దు. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి తమ్ముడే కదా జగన్మోహన్ రెడ్డి, అన్నకి శిక్ష పట్టడానికి ఎన్నేళ్ళు పట్టింది? పదిహేనేళ్ళు పట్టింది. తమ్ముడికి శిక్ష పట్టడానికి కూడా మరి ఇంకొక సంవత్సరంలో పడిపోద్ది, ఇది కూడా పదిహేను ఏళ్ళు అవుద్ది ఇంకో సంవత్సరానికి. ఎవరిది? జగన్మోహన్ రెడ్డి శిక్ష పడిన వెంటనే పులివెందుల ఖాళీ. మరి షర్మిల వచ్చుద్దో లేకపోతే బీటెక్ రవి వస్తాడో అక్కడ. మరి ఇక అసలు ఇతను ఆరేళ్ళు ఇక అనర్హు అనర్హత పడుద్ది ఎవరిపైన? జగన్మోహన్ రెడ్డి పైన. ఈ పరిస్థితుల్లో ఇవాళ మింగలేక కక్కలేక ఏదో రకరకాల మాటలు మాట్లాడుతూ Jagan two point O Jagan two point O అంటూ లేని భ్రమలు మళ్ళా కల్పించే ప్రయత్నం, ప్రజల్ని లేకపోతే కార్యకర్తల్ని ఆ భ్రమల్లోకి నెట్టే ప్రయత్నం.